జాగృతి మార్చ్ 18వ తేదీ సంచికలోని ఆధ్యాత్మికం శీర్షికనలో సప్త చిరంజీవులు పిత్రాజ్ఞ పాలకుడు భార్గవుడు గురించి చూద్దాం. దశావతారాల్లో ఆరవది పరశురామావతారం. శ్రీ మహావిష్ణువు దాల్చిన పరాక్రమవంతుడైన మానవ అవతారం. జమదగ్ని రేణుకాదేవి దంపతులు ఐదుగురు పుత్రుల్లో ఆఖరివాడు. ధర్మానికి హాని కలిగినప్పుడు దుష్ట సంహారానికి, ధర్మరక్షణకు తనను తాను సృష్టించుకుంటానన్న శ్రీహరి ఆ మాట ప్రకారం అవతరించాడు. శ్రీ మహావిష్ణువు ఏకకాలంలో రెండు అవతారాలు అంటే భృగురాముడు, దశరథరాముడు రూపాలలో దాల్చి పరస్పరం ఎదురెదురు నిలిచిన అరుదైన సందర్భం. రామచంద్రుని ఆజ్ఞతో మహేంద్రగిరికి వెళ్ళి తపమాచరించాడని ప్రతీతి. ఎంతటి పరాక్రమవంతుడో అంతటి మృదు స్వభావి. బలిచక్రవర్తి పాలన వరకు అణిగిమణిగి ఉన్న రాజులు ఆ తర్వాత క్రమంగా దర్పం ప్రదర్శించసాగారు. రాజ్యం వీరభోజ్యంలా పరిస్థితి మారిపోయింది. ప్రజలు తల్లడిల్లుతున్నారు. రాజుల అరాచకాలు బాధ కలిగిస్తున్నాయని భూదేవి గోరూపంలో విష్ణువుకి మొరపెట్టుకోగా భృగురాముడిగా అవతరించి క్షత్రియహారం చేస్తానని హామీ ఇచ్చినట్లు బ్రహ్మాండ పురాణం పేర్కొంటుంది. parasuramudu తండ్రి వద్దనే విద్యనభ్యసించాడు. ధనుర్విద్యాభ్యాసం కోసం శివుడి కోసం తపస్సుకు దిగాడు. ఆ సమయంలో దానవుల నుంచి తమను కాపాడాలని దేవతలు శివుడిని వేడుకోగా దానవులపై సమరానికి వెళ్లాల్సిందిగా ఆయనను ఆదేశించాడు. దేవ, నీవెరుగునది ఉన్నదా? శక్తి సంపన్నులైన దానవులను నేను ఎలా గెలవగలను అని ప్రశ్నించడంతో పరమేష్టి తనలోని తేజస్సును ఆయనలో ప్రవేశపెట్టి వరాలతో పాటు ఆయుధాలు ప్రసాదించాడు. వాటిలో పరశువు అంటే గండ్రగొడ్డలి ఒకటి. భృగువంశీయుడైన భృగురాముడిగా వ్యవహారంలో ఉన్న ఆయన నాటి నుంచి పరశురాముడిగా విఖ్యాతుడయ్యాడు. parasuramudu పితృవాక్య పరిపాలకుడు. తండ్రి ఆజ్ఞను నెరవేర్చడమే కర్తవ్యంగా భావించాడు. తల్లి రేణుకను శంకించిన తండ్రి ఆమెను వధించాలని ఇచ్చిన ఆజ్ఞను అన్నలు పాటించకపోయినా ఆయన అమలు చేశాడు. ఒకనాడు నీటి కోసం నదికి వెళ్ళిన రేణుకాదేవి అక్కడ చిత్రరథుడు అనే గంధర్వుడు అప్సర కన్యలతో ఆచరిస్తున్న జలక్రీడలను మైమరచి చూస్తూ సకాలంలో ఆశ్రమానికి చేరలేదు. దానిని దివ్యదృష్టితో గమనించిన జమదగ్ని భార్య నిగ్రహం కోల్పోయిందంటూ ఆగ్రహించాడు. ఆమె తలను ఖండించాలని ఆదేశించాడు. మాతృహత్యకు నిరాకరించిన నలుగురు పుత్రులను శపించాడు. తన ఆజ్ఞ పాటించిన పరశురాముడికి వరం అనుగ్రహించదలచగా తల్లిని బ్రతికించాలని, సోదరులను శాపవిముక్తులను చేయాలని కోరాడు.
ఆయన వినయ విధేయతలు, తల్లి అన్నలపై గల అనురాగాలకు మెచ్చి కుమారుడి అభీష్టాన్ని తీర్చడంతో పాటు నీవు కారణజన్ముడివి, చిరంజీవివి అని ఆశీర్వదించాడు.